జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ కంప్లీట్ చేయండి.
సార్
డిబేట్ డిబేట్ కాకండి, డిబేట్ చేయకండి, కంప్లీట్ చేయండి.
సార్ నేను డిబేట్ చేయడమేం సార్, నేను డిబేట్ చేయడమేం సార్?
మీరే చేస్తున్నారు, చేయొద్దు. మీరే చేస్తున్నారు, మీరే చేస్తున్నారు, చేయకండి, మీరు చేయకండి.
చూస్తున్నారు ప్రజలు. ఆయన ఎల్ఏ మినిస్టర్ గారు మాట్లాడుతూ, అధ్యక్ష ఎల్ఏ మినిస్టర్ గారు మాట్లాడుతూ ఉపేక్షించం అనే మాట మాట్లాడిండు.
మీరు మీరు రిక మీరు డిమాండ్ డిమాండ్ పై
ఉపేక్షించమని ఎవరిని భయపెట్టిస్తున్నట్టు? భయపెట్టడం కాకపోతే ఏంటది?
ఎలే మిని ఎలే మినిస్టర్ గారు భయపెట్టిస్తారు మిమ్మల్ని.
ఉపేక్షించమనే మాట ఏంటిది? ప్రజలు చూస్తున్నారు కదా అవతల. దయచేసి నా వాదన కూడా సమానంగా చూపించండి అధ్యక్ష. తమరికి నేను రిక్వెస్ట్, తమరికి నా అభ్యర్థన, మేము మాట్లాడినవి కూడా ప్రజలకు చూపించండి, వాళ్ళు మాట్లాడినవి కూడా చూపించండి. ప్రజలు చూస్తున్నారు. వీరు మాట్లాడిన దానికి, వెంకరెడ్డి గారు మాట్లాడిన దానికి ఏ అధ్యక్ష, నా పైన నా పైన ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టిండ్రు, ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టిండ్రు.
Please please please
వాళ్ళే వాళ్ళే అధ్యక్ష మూడు పెట్టిండ్రు. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆనాటి శాసనసభ్యుడు, మంత్రి. అయినా అయినా మూడిట్లో మూడిట్లో కోర్టు నిర్దోషిగా తేల్చింది, నిర్దోషిగా తేల్చింది. ఇది తప్ప ఇది తప్ప ఆ తర్వాత తెలంగాణ ఉద్యమ సందర్భంగా వచ్చిన కేసులు తప్ప ఇంకా ఒక్క కేసు నా మీద ఉన్నా. ఆయన ఏదో పెట్రోల్ బంక్ అన్నాడు, మిర్యాలగూడ అన్నాడు. ఈ రెండింటి విషయంలో హౌస్ కమిటీని వేయండి, హౌస్ కమిటీని వేయండి. నేను ఆయన ముఖ్యమంత్రి చేసే ఆరోపణలు కానీ ఈయన ఆరోపణల మీద నేను నిలబడి ఉన్నా, ఇప్పటికి కూడా చెప్తున్నా. వాళ్ళు ఈయన చెప్పిన రెండిట్లో ఒక్కటి లేకపోయినా నేను ఇక్కడ ఉన్నా, ఒక్కటి నిరూపితమైన ఇక్కడి నుంచి అక్కడికి మీ టేబుల్ కనుక ముక్కు నేలకు రేసి రాజీనామా చేస్తే వాళ్ళిద్దరు కూడా పనిచేయాలి. ముఖ్యమంత్రి అండ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరు కూడా పనిచేయాలి.
please please ప్లీజ్
సభ house committee వేయండి, మొత్తాన్ని కలిసి తొలగించండి. నేను చెప్తాను దయచేసి, ఇది మంచి పద్ధతి కాదు అధ్యక్ష.
please complete చేయండి, ప్లీజ్ కంప్లీట్ చేయండి
నేను మాట్లాడిన మాటలో దయచేసి మరి మీ వాళ్ళు ఎంతవరకు చూపించారో మాకు తెలియదు, మా ఆయన్ని కట్ చేస్తున్నారు ఓకే, కానీ నేను చూపించింది కనుక బయట మొత్తం ప్రజలకు చూస్తే నేను మాట్లాడిన దాంట్లో ఒక అక్షరం ఎక్కడైనా తప్పుందా? ఎందుకు ముఖ్యమంత్రి భుజాలు తడుముకున్నాడు, అంత ఆవేశంగా ఉరుకొచ్చిండు బయట నుంచి? దొరికిపోయింది కాబట్టే, మీ దొంగతనం దొరికిపోయింది కాబట్టే భయపడ్డారు తప్ప నేను చెప్పిన ఎస్ మా సారు మా నాయకుడు కేసీఆర్ హరిశ్చంద్రుడే, మీలాగా సంచులు మోసే చంద్రుడు వాడు, చంద్రుడి సంచులు మోసి జైలు పోయింది నువ్వు, మా నాయకుడు హరిశ్చంద్రుడే.
దయచేసి.
సార్ దానిపైన నేను దయచేసి చెప్తా ఉన్నాం అధ్యక్ష, ఇప్పుడు వివిధ సబ్జెక్ట్స్కి సంబంధించిన అంశాలు వస్తే దానిపైన కూడా చర్చ పెట్టండి, మాట్లాడతాం. కానీ ఈరోజు డిమాండ్ సంబంధించింది మరొకసారి గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాం.
డిమాండ్
మరొకసారి గవర్నమెంట్ సభ్య గవర్నమెంట్ గవర్నమెంట్ పరంగా ఉన్న డిమాండ్స్ సంబంధించి వారి సహకారాన్ని కూడా కోరి చెప్తే మిగతా అంశాలపై సబ్జెక్ట్ వేరే మాట్లాడదామంటే వేరే రూపంలో రండి మాట్లాడదాం, దానిపైన కూడా చర్చ చేద్దాం. కానీ ఈరోజు స్పెసిఫిక్గా పవర్కు సంబంధించి ఈ డిమాండ్ సంబంధించి ఫినాన్స్ డిపార్ట్మెంట్ సంబంధించిన డిమాండ్స్ ఉన్నాయి. వారు ముందట ఉన్నప్పుడు సబ్జెక్ట్ మీ దగ్గర ఉంటే సబ్జెక్ట్ పరంగా మాట్లాడండి, సబ్జెక్ట్ లేదు ఇదే విధంగా మాట్లాడదాం అంటే మాట్లాడదాం.
దయ దయచేసి జగదీశ్వర్ రెడ్డి గారు ప్రసంగాలు వద్దు, సబ్జెక్టు మాట్లాడండి please please.
Sir sir సార్ దయచేసి సార్ అధ్యక్షుల వారికి నా విజ్ఞప్తిని దండం పెట్టి చెప్తాను మీకు.
D deviate కాకండి, డివియేట్ కాకండి, డివియేట్ కాకండి
నేను మాట్లాడింది ఒక అక్షరం సబ్జెక్ట్ ఎక్కడైనా డివియేట్ అయిందా? ముఖ్యమంత్రి వచ్చే వరకు ఈ సభలోకి ముఖ్యమంత్రి వచ్చినాక డివియేట్ చేసిండా, నేను డివియేట్ చేసినా? చూపించండి ప్రజలకు మొత్తం, నాది చూపించండి, ఆయన ఆవేశాన్ని చూపించండి, ఆయనకు తోడుగా తందానన్న ఈయన మాటను చూపించండి, మొత్తం రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు.
ప్లీజ్
దయచేసి మొత్తం ప్రతి అక్షరం కూడా పోవాలి ప్రజలకని చెప్తా ఉన్నా నేను, తమకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ముగించండి ప్లీజ్ ప్లీజ్
సార్ తీస్తే ముఖ్యమంత్రి గారు మాట్లాడింది, ఈయన మాట్లాడింది అక్షరం లేకుండా సభ నుంచి తీసేయండి, లేదంటే నేను దాని మీద మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది తప్పకుండా. దానికి ప్రతి అక్షరానికి నేను సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రజలు ఆయన చూసిర్రు, నాది కూడా చూడాలి, నా సమాధానం కూడా చూడాలి. మరి దయచేసి మీరు అనుమతిస్తేనే మాట్లాడతాను, ఎందుకంటే సభకు మీరు, సభకు అధ్యక్షులు మీరు కాబట్టి మీరు అనుమతిస్తే మాట్లాడతారు తప్ప లేకపోతే నేను మాట్లాడలేను.
ప్లీజ్ మాట్లాడండి ప్లీజ్.
ఎందుకంటే అధ్యక్ష ఇవాళ మాకు ఇక్కడ దూరుడు అక్కడ దూరుడు అలవాట్లేదు అధ్యక్ష. ఈ ఈ ఇండియా బుల్స్ ఏందో, అమెరికా బుల్స్ ఏందో, ఈ బుల్స్లలో దూరుడు, యాడ కమిషన్లు దొరికితే తిరుగుడు, ఇక్కడ ఎవరు బ్లాక్మెయిల్ చేసుడు మాకు తెలియదు అధ్యక్ష. ఆ ఇండియా ఎక్కడనో, ఆ బుల్స్ ఎక్కడనో మాకు తెలియదు. వారే పట్టుకొచ్చారు, మరి వాళ్ళ దగ్గర వీరెందుకు పోయినరో, దేనికి దొరికిండ్రో బుల్స్ వీళ్ళకు, అది ఆయనకే ఎరక అధ్యక్ష, సీఎం గారికి ఎరక. ఆ బుల్స్ ఎక్కడ ఉన్నాయో మాకు తెలియదు. ఈ బుల్స్ జోలికి మేము ఎప్పుడు పోం, మాకు అలవాటు లేదు అధ్యక్ష, మాకు అలవాటు లేదు. ఇక కేసీఆర్ గురించి మాట్లాడతారు, కేసీఆర్ కాలు గోడి సరిపోతారు అధ్యక్ష వీళ్ళు.
Venkatarama Reddy, Shri
Telangana
Sir okay okay sir, ఒకరి ఒకరి ఆగండి. అరే గారి కొంచెం వదిలిపెట్టు. సార్ సార్ మా గౌరవ గౌరవ సభ్యుడు గౌరవ సభ్యుడు చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు పదహారు అరే ఆగా బాబు ఆగు, ఒకరి నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది. రెండవది దోసపాటి గోపాల్ అనే మాజీ శాసనసభ్యుడు బంకులో దొంగతనం కేసు, అలాగే దొంగ మందు అందరూ నేను ఆయన ఛాలెంజ్కు సిద్ధం చేస్తున్నా, ఇది నిరూపిస్తా, లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతాను. ఛాలెంజ్ చేస్తున్నా, ఛాలెంజ్ చేయవు, రికార్డ్ ఆపేయండి మీరు మీరు సార్ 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 మా స్పీకర్ సార్ మీరు అర్జెంట్ చేయండి, మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి, హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి.
Jagadeeswara Reddy గారు,
పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగినా రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన నాయనపై నిన్న నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా అని చెప్తున్నాను, రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే. నువ్వు ఇక మొన్న గెలిచిన రెండు వేలు మూడు వేలతో గెలిచినావు, నీ జీవితంలో రావు నువ్వు మళ్ళా చదువుకు, నీ ఛాలెంజ్ నేను ఒప్పుకుంటున్నా, ఆ రికార్డు తెప్పియండి.
జ జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, జ Jagadish one minute one minute one minute
అధ్యక్ష అధ్యక్ష
చెప్తా చెప్ జ- హరీష్ రావు గారు కూర్చోండి. ప్రశాంత్ రెడ్డి గారు please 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 Prashanth Reddy గారు ప్లీజ్ ప్లీజ్. జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు డిమాండ్స్ పై చర్చ చర్చ మాట్లాడితే చర్చ సవాగుగా నడుస్తుంది. మీరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే అక్- ఇక్కడ కలిగి కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు వస్తాయి. అందుకే దయచేసి డిమాండ్ల పైనే మాట్లాడండి, డిమాండ్ల పైనే మాట్లాడండి, డిమాండ్ల పైనే చర్చ మాట్లాడండి. మీరే రె- రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఎట్లా చెప్పండి?
అధ్యక్ష ఆగండి ఆగండి ఆగండి.
జ-
అ- అధ్యక్ష అధ్యక్ష ప్రజలు మొత్తం లైవ్ ఇవ్వండి ప్రజలకి. ముఖ్యమంత్రి గారు మాట్లాడింది, ఆయన మాట్లాడింది, నేను మాట్లాడింది ప్రజలు చూసిండ్రు. కానీ మీరు ఈ రిమార్క్స్ చేయడం వల్ల మీ ప్రతిష్ట కూడా భంగం కలిగే అవకాశం ఉంది అధ్యక్ష. ఎందుకంటే నన్ను నేను డివేట్ అయినా మీరు మాట్లాడడం అనేది, నేను డివేట్ అయినా మీరు మాట్లాడడం అనేది ఇది న్యాయం కాదు అధ్యక్ష.
హన్- హన్-